TulaRasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారాల పరంగా మంచి లాభసాటిగా ఉంటుంది. కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో ఉన్నారు. అదేవిధంగా తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. లాభాధిపతి అయిన రవి చతుర్థంలో ఉన్నారు. ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు చతుర్థంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటుంది. కలిసి వచ్చే కాలం అని చెప్పచ్చు. వ్యాపారరీత్యా మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసిపడతనంగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. రావాల్సిన బెనిఫిట్స్, రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా విద్యాపరంగా, ధనం పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. వచ్చిన ధనాన్ని ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, జాగ్రత్త పరచుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అనే భావన ఏర్పడుతుంది. గడిచిన కొన్ని వారాల కంటే ఎంత ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు దేవుడి దయ వల్ల కొంతవరకు మానసికంగా బాగుంది, వాటిని జాగ్రత్త పరచుకోవాలి ఆస్తుల్ని అనే భావన ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. వాహన యోగం ఉంది. స్థిరచరాస్తులు అభివృద్ధి చెందుతాయి. నూతన గృహయోగం కలిసి వస్తుంది. వివాహాది శుభకార్యాల విషయాలు ప్రస్తావన ఉంటుంది. వివాహం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా భూ సంబంధించిన వ్యవహారాలు సానుకూలపడుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, వైద్య వృత్తిలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఏదైనా దృఢంగా నమ్మి ముందుకు వెళ్ళాలనుకుంటారు. స్నేహితుల వల్ల కొంత నష్టపోయే అవకాశం కూడా గోచరిస్తుంది. అందరినీ నమ్మవద్దు. మన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో గ్రహించి మెలగాలి. లేకపోతే ధనం పరంగా నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు, వారి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్త వహించాలి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్త వహించడం చెప్పదగినది. మాట మాట పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఏదైనా సరే సామరస్యంగా కూర్చుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. అదేవిధంగా క్రయ విక్రయాలకు సంబంధించింది లాభసాటిగా ఉంటుంది. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అంత అనుకూలంగా లేదు. ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మడం, ఎడ్యుకేషన్ మీద శ్రద్ధ తగ్గడం, పెద్దవాళ్ళని ఎదిరించి మాట్లాడడం ఇటువంటి జరుగుతుంటాయి. అష్టమాధిపతి అయిన శుక్రుడు పంచమంలో ఉన్నారు. రాహుతో కలిసి ఉన్నారు, బుధుడితోటి. విచక్షణ కోల్పోయే అవకాశం కూడా లేకపోలేదు. అన్నీ మనకే తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను నేను చూసుకోగలను అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనా సరే విద్య మీద శ్రద్ధ ఉండాలి, నలుగురితో పాటు ఉండాలి అనే భావన ఉంటుంది, మంచిదే. కానీ మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో తెలుసుకుని మెలగాలి. వైద్యవృత్తిలో ఉన్న వారికి, లాయర్లకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఐఏఎస్, ఐపీఎస్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేసే వారికి చాలా అనుకూలంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించే దశగా గ్రహగతులు గోచరిస్తుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో దైవ దర్శనాలు చేసుకోవడం, మిత్రులతో కలిసి విహారయాత్రలు చేయడం ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడో కొన్న ఆస్తులకి విలువ పెరగడం, దాంట్లో కొంత ఆస్తి అమ్మి కొన్ని అప్పులు తీర్చాలనే భావన ఏదైతుందో నెరవేరుతుంది. అయితే అన్ని విషయాల్లోనూ జీవిత భాగస్వామి కానీ ఇంట్లో వాళ్ళతో కానీ చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అష్టమూలికా తైలంతోటి దీపారాధన చేయడం, అదేవిధంగా ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, ఇంద్రాణి రూపం మెడలో వేసుకోండి. నరదిష్టి అధికంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ బుధవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి.